పదిహేను నిమిషాల్లోనే ఫుడ్ డెలివరీ అని ఒక వార్త చూస్తున్నాం మనం. కొత్త యాప్ లాంచ్ చేసిన swiggy snack పేరుతో సేవలు ప్రారంభం. క్విక్ కామర్స్ విభాగంలో మరింత పోటీ, snacks, కూల్ డ్రింక్స్ వంటి క్విక్ బైట్స్ సైతం. సో ఈ పదే పేజీలు ఉందట. ఇది కూడా అంటే జనాలు బాగా వాడుతురు కాబట్టి చెప్తాం, మనం కూడా చెప్తాం. ఎందుకంటే ప్రముఖ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ swiggy కొత్త యాప్ను ప్రారంభించింది. కొత్త కొంతకాలం నుంచి ఆ అత్యంత వేగంగా పెరుగుతున్న క్విక్ కామర్స్ విభాగంలో మరింత పోటీ ఇచ్చేందుకు swiggy snack పేరుతో దీన్ని తీసుకొచ్చింది. క్విక్ మీల్స్ లాంటి ఫుడ్ డెలివరీలతో పాటు snacks, బెవరేజెస్ల డెలివరీస్ కోసం పది నుంచి పదిహేను నిమిషాల్లో అందించేలా ఈ యాప్ను సేవలను లాంచ్ చేసేందుకు లాంచ్ చేసింది. ప్రభుత్వానికి ఈ సేవలు బె ప్రస్తుతానికైతే ఈ సేవలు బెంగళూరుకు మాత్రమే పరిమితమైనప్పటికీ భవిష్యత్తులో మరిన్ని నగరాలకు విస్తరింపజేయనున్నట్టు కంపెనీ తెలిపింది. పదిహేను నిమిషాలనే అన్నం కావాలన్నా, షాయి కావాలన్నా, కూల్ డ్రింక్ కావాలన్నా, ఇంకేమైనా అడ్డమైన జంక్ ఫుడ్ ఏదైనా కావాలన్నా కూడా పదిహేను నిమిషాల్లో వస్తుంది అన్నట్టు. ఇక ప్రస్తుత ఓకే ఈ యాప్ ప్రధానంగా క్విక్ బైట్గా తక్షణం తినాలనుకునే వారి కోసం రూపొందించారు. బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్, లైట్ మీల్స్, వివిధ రకాల కూల్ డ్రింక్స్ వంటివి యాప్ మెనూలో ఉంటాయి. ఈ యాప్ ఆండ్రాయిడ్తో పాటు ఐఓఎస్ ప్లాట్ఫామ్లో ఉంది. కాగా ఇప్పటికే ఫుడ్ డెలివరీ విభాగంలో జొమాటో అనుబంధ క్విక్ కామర్స్ కంపెనీ బ్లింకిట్ తన బిస్ట్రో యాప్ నుంచి పది నిమిషాల్లో snacks, ఇతర ఆహార పదార్థాలను డెలివరీ చేస్తుంది. ఆల్రెడీ అది ఉంది కదా జొమాటో, పది నిమిషాల్లో ఇస్తుందట. జెప్టో సైతం జెప్టో కేఫ్ పేరుతో తక్షణం కావాల్సిన ఆహార పదార్థాలను అందిస్తోంది. ఈ నేపథ్యంలో swiggy వీటికి పోటీగా ప్రత్యేక యాప్ తీసుకురావడం గమనార్హం. అయితే ఇప్పటికే swiggy పది నిమిషాల ఫుడ్ డెలివరీ కోసం ఆ బోల్ట్ సేవలను swiggy యాప్లోనే అందిస్తుంది. మొత్తంగా పది పదిహేను నిమిషాలు అత్యంత వేగంగా ప్రపంచం ముందుకెళ్తుంది తినడంలో. పది పదిహేను నిమిషాల్లో అన్ని దొరుకుతాయట. పది నిమిషాల తినడానికి తిండి దొరుకుతుంది. కానీ పది నెలలు గడిచినా, పది ఏళ్ళు గడిచినా, వంద ఏళ్ళు గడిచినా దానికి మూల కారణమైన ఏ నీ ఏ జంక్ ఫుడ్ తిన్నా దానికి పిండి కావాలా, దానికి ధాన్యం పండించాలి కదా. పది నెలలైనా, పదేళ్ళైనా, వందేళ్ళైనా కూడా రైతు సమస్య మాత్రం తీరతలేవు. రైతుకు కావాల్సిన ఇచ్చిన హామీలు మాత్రం నెరవేరాయి. ఏడాది ఏడాది గడుస్తుంది, రుణమాఫీ కాలే, రైతు భరోసా రాలేదు, భూముల పంచాయతీ ఒడవలేదు, రైతుల సమస్యలు అయితే తీరాయి. పది నిమిషాల్లో ఫుడ్ డెలివరీలు అవుతాయి. కానీ.